నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం బీసీలకు రాజకీయ అధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు విచ్చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు, చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేయాలంటూ, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలంటూ పలు అంశాలపై చర్చించే కార్యక్రమంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుఖానమ్మ, are Kishtaiah, Anil Kumar Yadav, బీద రవిచంద్ర, బోదాటి రాజయ్య, సుబ్రహ్మణ్యం యాదవ్, నాగేశ్వరరావు, ఆవుల నరసింహారావు, బివి రాజు, కనిశెట్టి లక్ష్మణరావు తదితర బీసీ కుల సంఘ సభ్యులు, బంధుమిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తడదాకా యాత్ర 4 సంవత్సరాల కింద ఎలక్షన్ ముందు చేశాడు. మంచి నాయకుడు, ఎప్పుడో మంచి స్థానంలో ఉండాల్సిన వాళ్ళు కొంచెం కాలం కలిసిరాక ఈ విధంగా ఉన్నారు. ఆయనకు మంచి భవిష్యత్తు భగవంతుడు కలగజేయాలి, మనందరి సపోర్ట్ కూడా ఆయనకు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళు ఇప్పటికీ సంచులు మూసేస్తా ఉంటారు. చాలా అసలు ఈరోజు అంత శ్రమ, గతంలో కూడా ఆయన ఇచ్చాపురం నుంచి తడదాకా యాత్ర 4 సంవత్సరాల కింద ఎలక్షన్ ముందు చేశాడు. మంచి నాయకుడు, ఎప్పుడో మంచి స్థానంలో ఉండాల్సిన వాళ్ళు కొంచెం కాలం కలిసిరాక ఈ విధంగా ఉన్నారు. ఆయనకు మంచి భవిష్యత్తు భగవంతుడు కలగజేయాలి, మనందరి సపోర్ట్ కూడా ఆయనకు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ,
కేటాయించాలి. అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రంలో 30 అసెంబ్లీ స్థానాలు కేటాయించాలి. అన్ని రాజకీయ పార్టీలు వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో గత నెల డిసెంబర్ 7వ తారీఖున శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి ఈ యొక్క బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అంటే మరో స్వాతంత్ర పోరాటం అనేది ఎందుకు పెట్టామంటే, ఈ దేశంలో మరి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానివ్వండి అనేక మంది పరిపాలించారు. కానీ బీసీలకి రాష్ట్రంలో ఇప్పటివరకు రాజ్యాధికారం అందలేదు. 60% ఉన్న బీసీలు కనీసం 20% కూడా రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించడంలో అన్ని రాజకీయ పార్టీలు, గతంలో పాలించినటువంటి పార్టీలు అన్నీ కూడా వైఫల్యం చెందాయి. అందుకనే మేము జాతీయ కార్యవర్గ సమావేశం మరి తలకోనలో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి బీసీలకు 90 అసెంబ్లీ స్థానాలు, 13 పార్లమెంటు స్థానాలు కేటాయించాలని, అలాగే చట్టసభల్లో 50% రిజర్వేషన్ కేటాయించాలని, అలాగే మహిళా బిల్లులో సబ్కోటా పెట్టి మరి బీసీ మహిళలకు కూడా సబ్కోటా పెట్టి రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పేసి, అలాగే
వెంకటరావు యాదవ్ గారు డిసెంబర్ 7వ తారీఖు నుంచి బీసీల రాజ్యాధికారం కోసం రథయాత్ర ప్రారంభించి అన్ని బీసీ కుల సంఘాలు నాయకులతో ఈరోజు మన రథయాత్ర చేస్తూ ఇంకా కూడా ఆయన రథయాత్ర కర్నూలు వరకు కంటిన్యూ అయ్యేటువంటి పరిస్థితిలో నెల్లూరు జిల్లాకి ఈరోజు రావడం అందరూ కూడా ఆయన ఆహ్వానిస్తూ ఆయన కూడా వచ్చిన సహచరులందరినీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీసీలకు నామజపం చేస్తా ఉన్నారు. ఇప్పుడు దాకా బీసీలే లేనట్టు బీసీల్ని కేవలం ఇప్పుడు వరకు కూరలో కరివేపాకు మాదిరిగా ఇది అంటారు, తిరగమాతలో కరివేపాకు మాదిరిగా తినేటప్పుడు మాత్రం దానికి కరివేపాకును పక్కన పెడతారు, సువాసన మాత్రం ఉపయోగపడేటువంటి కేవలం ఒక ఓట్ బ్యాంక్ మాదిరిగా ఉపయోగపడినటువంటి పార్టీలు. గతంలో ఎప్పుడూ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే కొంచెం బీసీలకి న్యాయం జరిగింది. కానీ తరువాత కేవలం తూతు మంత్రంగా బీసీలు జపం పాటలు చెప్పుకుంటూ కాలం గడిపినటువంటి పరిస్థితులు ఈరోజు కొత్తగా బీసీలు గుర్తొచ్చి బీసీల రక్షణ చట్టాలని, బీసీలకు ప్రత్యేక బడ్జెట్ పెడతామని చెప్పి ఏదో దసరా సందర్భంగా వేషగాలు వేసినట్టు ఈరోజు చెప్పడం చాలా బాధాకరం. నేను అన్ని పార్టీలో ఉన్నవాడిని, నాకేంటంటే ఆ తెలుగుదేశంలో ఉన్నాను, ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. కానీ గతంలో ఈ 75 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీల్ని గుర్తించి ఈరోజు బీసీలకి 50% నేను ఖచ్చితంగా పదవుల్లో కానీ నామినేటెడ్ పనుల్లో కానీ అన్నిటిలో కూడా అవకాశాలు ఇస్తానని చెప్పి చెప్పడంలో నేను దాన్ని ఉచ్చరించడం తప్పేం లేదు. ఎందువలంటే ఎక్కడ మాకు మర్యాద ఉంటుందో ఆ మర్యాద ఉండే దగ్గరే మేము కూడా మనుగడ సాగించడానికి, అక్కడే మా హక్కులు సాధించుకోవడానికి, మా గౌరవం పెంపొందించుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏ పార్టీ అయినా కూడా ఆ పార్టీని చూసి నేర్చుకోమను. నువ్వు 1983 నుంచి పార్టీ ఉందన్నావు, ఈరోజు 10 సంవత్సరాలు కూడా పూర్తి కానటువంటి చిన్న పార్టీ, రీజనల్ పార్టీ ఈరోజు ఎంతో గౌరవిస్తా ఉంది మనం. ఈరోజు ఇంతవరకు బీసీలకి ఎగువ సభలో అవకాశాలు లేవు. అటువంటిది 9 రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఉంటే 5 మంది బీసీలకి ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చాడు. యాదవుడికైతే 75 సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రంతో సహా ఒక్కరు కూడా ఈ ఇంతవరకు ఛాన్స్ ఇచ్చినటువంటి పాపాన్ని ఏ పార్టీ పోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు యాదవులకు ఒకేసారి ఆ కృష్ణయ్య గారికి కానీ నాకు కానీ అవకాశం ఇచ్చాడు.